ఆదోని ప్రజలందరికీ కూడా నమస్కారం. నా పేరు జి వెంకటరాముడు, డీఎస్పీ ఆదోని. మనకి ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసినప్పటి నుంచి ఎన్నికల కోడ్ అమల్లో ఉంటుంది. దాని గురించి ఎన్నికల దృష్ట్యా ప్రశాంతంగా నిర్వహించడానికి అన్ని రకాలైన చర్యలను తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మనది కర్ణాటకతో బోర్డర్ కాబట్టి కర్ణాటక నుంచి వచ్చే మద్యాన్ని కానీ లేకపోతే ఇతరత్ర ఏదైనా డబ్బులు కానీ ఇల్లీగల్గా మన స్టేట్లోకి రావడాన్ని మేము నివారించడానికి 7 ఇంటర్ స్టేట్ చెక్ పోస్టులు, అదేవిధంగా ఒక ఇంటర్ డిస్ట్రిక్ట్ చెక్ పోస్టు ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా స్టాటిక్ సర్వేలెన్స్ టీంలు మొత్తం 4 నియోజకవర్గాలకి 12 ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్లయింగ్ స్క్వాడ్స్ కూడా మొత్తం 12 ఫ్లయింగ్ స్క్వాడ్స్ని ఈ ఆదోని సబ్ డివిజన్ పరిధిలో 4 కాన్స్టిట్యున్సీలకి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మోడల్ కోడ్ వైలేషన్స్ని మానిటర్ చేయడానికి మోడల్ కోడ్ కండక్ట్ టీమ్స్ ఉన్నాయి. వీటితో పాటుగా ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడానికి బైండ్ ఓవర్స్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా ఆదోని సబ్ డివిజన్ పరిధిలో మొత్తం 3200 మందిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇందులో రౌడీ షీటర్స్ ఉన్నారు, ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, అదేవిధంగా శాంతికి భంగం కలిగించే వాళ్ళను కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వీటితో పాటుగా సబ్ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 163 వెపన్స్ను కూడా డిపాజిట్ చేయించడం జరిగింది. అందులో 10 వెపన్స్ మాత్రం బ్యాంక్ వాళ్ళ దగ్గర ఉన్నాయి. ఆ 10 వెపన్స్ బ్యాంక్ సెక్యూరిటీ కోసం వదిలేసి మొత్తం 153 వెపన్స్ని డిపాజిట్ చేయించడం జరిగింది. అంతేకాకుండా 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది. ఏదైనా సరే సభలు, సమావేశాలు, ర్యాలీలు చేయాలనుకున్నా వాటన్నింటికీ కూడా తప్పనిసరిగా రిటర్నింగ్ ఆఫీసర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా వెహికల్కి స్టిక్కర్లు కానీ జెండాలు కానీ పార్టీకి సంబంధించిన జెండాలు కానీ స్టిక్కర్లు కానీ పెట్టుకోవాలన్నా, అదేవిధంగా ప్రైవేట్ ప్లేస్లో కానీ పబ్లిక్ ప్లేస్లో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ పోస్టర్స్, ఫ్లెక్సీలు కూడా అంటించకూడదు. అదేవిధంగా ప్రైవేట్ స్థలంలో ఎవరైనా కూడా ఈ యొక్క పోస్టర్స్ కానీ ఫ్లెక్సీస్ కానీ జెండాలు కానీ ఏమైనా పెట్టుకోవాలనుకుంటే దానికి ముందస్తుగా ఆర్ఓ గారి దగ్గర పర్మిషన్ తీసుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటుగా ఏవైనా నేరాలు చేసినట్లయితే ఇప్పుడు మనం ఐపీసీ కింద 171 ఏ నుంచి ఈ వరకు కూడా EFG అలా ఉన్నాయి. ఆ సెక్షన్స్ మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అది కాకుండా పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్ అని ఒకటి ఉంది 1951, దాని ప్రజా ప్రాతినిధ్య చట్టం అంటారు. దాని కింద కూడా కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. సో అంతేకాకుండా మామూలు సందర్భాల్లో కేసులు జరిగినప్పుడు వాటి తీవ్రత తక్కువగా ఉన్న ఎలక్షన్ నేరాలని తీవ్రంగా పరిగణించడం జరుగుతుంది. ఆ ఎలక్షన్ నేరాలు జరిగినప్పుడు వాళ్ళపైన హిస్టరీ షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. రౌడీ షీట్స్ కానీ ఇట్లాంటివి ఓపెన్ చేస్తారు. ఇవి చాలా కాలం వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితులు వస్తాయి. కాబట్టి ప్రజలందరికీ కూడా విన్నపం ఏంటంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎలక్షన్లో వైలెన్స్ చేసుకోవడం కానీ లేకపోతే గొడవలు చేసుకోవడం కానీ చేయరాదు. ఏదైనా కానీ ప్రశాంత వాతావరణంలో అందరూ ఎలక్షన్ జరగడానికి సహకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గొడవలకు వెళ్ళకూడదు అనేది మా విన్నపం. ఇప్పటి వరకు ఆదోని సబ్ డివిజన్ ప్రాంతంలో వివిధ చెక్ పోస్టులలో 30 లక్షల వరకు అమౌంట్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా 27 కేజీల వెండిని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటన్నింటినీ కూడా ట్రెజరీలో డిపాజిట్ చేసి ఇన్కమ్ ట్యాక్స్.